ఉన్నా అన్నది నిజమేనేమో మేబీ అందరిలా ఉండకపోవడమే నా ప్రాబ్లం ఒక నవ్వురాని జోక్ చెప్పనా నవ్వురాని జోకా ఓ బావి నిండా ఉన్నాయి కొన్ని కప్పలు పైన చూసాయి రౌండ్ గా ఆకాశం కనపడింది పైనేది ఉందే పైనది ఉందని ఉత్సాహంగా ఎగరడం మొదలుపెట్టే కిందున్న కప్పులు పైనేమీ లేదు పైనేమీ లేదు పైనేమీ లేదు అని చెప్తూనే ఉన్నాయి ఇది విని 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 ఎగురుతున్న కిందికి వచ్చాయి కానీ ఒకటే కప్ప ఎగురుతూనే ఉంది ఎందుకో తెలుసా ఎందుకు అది చెవిటి జోక్ అవ్వలేదు ఆ చెవిటి కప్పకి వినపట్ట మొదలైంది లేదు అందరం కలిసి పక్క పక్కన హ్యాపీగా ఉంటున్నాం అది అర్థం కాకే పెళ్లికి ఎలిజిబిలిటీస్ ఉన్నా కన్ఫ్యూజ్ అవుతున్నాం అర్థం కాని మీకేనా కాపురానికి వేరే ఎలిజిబిలిటీస్ ఉన్నాయి అలా నా కూతురి పాటికి నీ పక్కనే ఉండాలిగా ఏది వస్తుంది రాదు వస్తుంది రాదు వీడిని నేను కలవబోతుంది గుర్తుందో పేరు హర్ష మూడు రోజులు పెళ్లి వాడికి ఎంగేజ్మెంట్ పెట్టుకుని అప్పుడు నన్ను వచ్చి కలిశాడు ఇప్పుడు పెళ్లి పెట్టుకుని వచ్చి కలిశాడు అసలు తిన్నగా రాడా వీడెప్పుడు అయినా వీడి దగ్గరే నీకు అన్ని దొరుకుతాయని నమ్ముతున్నాను మనమందరము సరుదుకుపోయి బ్రతుకుతున్నామని అర్థమైపోయింది ఇంకేదో దారి ఉందన్నావుగా అది చెప్పి చావచ్చుగా అది చెప్తే అర్థం కాదు ప్రూవ్ చేయాలి అది ప్రూవ్ చేయాలంటే నా పక్కన విభా ఉండాలి ఎన్నిసార్లు ఫోన్ చేసి ఫోన్ ఎత్తలేదంటే తను మళ్ళీ హట్ అయి ఉంటుంది తను హర్ట్ అయితే వచ్చి మాంపైన జోకులేస్తుంది అది జరగలేదు కాబట్టి నాకు ఇంకా హోప్ ఉంది సరే మాకు టైం అవుతుంది పక్కనే పెళ్లికి వెళ్తున్నాం ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పు ఎవరి పెళ్ళికి బ్రదర్ మేఘా హర్ష మేఘా నీకేమవుతుంది నా కజిన్ బ్రదర్ నువ్వు నేను హర్ష బ్రదర్ ఏంటి నాన్న నీ ప్రాబ్లము

కమ్మా నీకు విభా తెలుసా అరే తెలియకపోవడం ఏంటి ఎంత పెద్ద స్టాండ్ అప్ కమెడియన్ పెళ్ళికి సంగీతలని చాలా బోరింగ్ దిస్ టైం ఇట్ స్టాండ్అప్ టైం కమ్ అండ్ గేట్ రెడీ

వద్దు సరే నా గురించి చెప్తా నా లైఫ్ లో నన్ను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు అతని పేరు సుబ్బు మా నాన్న మీరు అనుకున్నది కరెక్టే తన పేరు సుబ్రహ్మణ్యమే కానీ నా కథ వింటే సుబ్బు అని పిల్లడమే ఎక్కువ అని మీరే ఫీల్ అవుతారు అంత టార్చర్ పెట్టాడు ఇదే మాట సుఫూ అనుకోండి వీడొద్దు వాడొద్దు అని నేనే టార్చర్ పెట్టానంటాడు మరి పెళ్లి కొడుకుల్ని పేక ముక్కల్లా చూపిస్తూనే ఉన్నాడు నేనేమో కింగ్ ని ఎక్స్పెక్ట్ చేస్తుంటే పదమూడు కార్డులు జోకర్లే పదమూడు జోకర్లనే చూపిస్తుంటే నేనేం చేస్తాను అప్పుడొచ్చాడు రాజకుమారుడు వెళ్ళే వద్దురా బాబు అని నేను తిరుగుతుంటే కబుర్లు చెప్పుకుందామా కలుద్దాం అని నాకే తెలియకుండా నా బుక్ లో రాశాడు సుబ్బు పంపిన జోకరు అయ్యుంటాట్లే అనుకుని లోలాబాయికి ఎక్కా వాడు చెప్పాడు కబుర్లు రోజంతా టైమే తెలియలేదు ిగాక తెలిసింది వాడు లోలా వాడు కాదు ఆ బుక్ లో రాసిన అవలాగాడు సుప్పు పంపిన వాడికి అంత ఉండదే అనుకుని దమ్ముంటే కలువన్నాను వాడి సంగతి తేల్చేద్దామని రమ్మన్నా పెళ్లి విషయంలో నాకున్న భయం పోవాలంటే యూ నీడ్ అోప్ అని నా కోసం పింక్ బలూన్ పెట్టాడు హోప్ అంటే ఎంత బలంగా ఉండాలి బలూన్ ఇచ్చాడు అది ఆలోచించుకుంటూ సిటీ మొత్తం తిరిగాను అప్పుడు తగిలాడొకడు చుట్టూ పొదలు మనుషులు లేరు వెన్నులో వణుకు మొదలైంది ఏం కావాలరా అని అడిగితే ఒక్క ఛాన్స్ ఇమ్మన్నాడు ఎలాగో ఎస్కేప్ అయ్యి ఇంటికొచ్చాను గాని వణుకు మాత్రం తగ్గలేదు ఎవరితోనైనా మాట్లాడితే భయం పోతుందని కాంటాక్ట్ లిస్ట్ మొత్తం వెతికాను ఎవరికే చేయాలనిపించలేదు సుబ్బుకి చేద్దామంటే అక్కడికి ఎందుకు వెళ్ళావు అక్కడేం పని నీకు అని మొదలెడతాడు నా సిచ్యువేషన్ని అర్థం చేసుకోడు